మీ పేరండి?
భూసిమ్మండి.
ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి.
చంద్రబాబు కంటే ఈ ప్రభుత్వం బాగా చేసిందండి.
బాగా చేసిందండి.
మీ ఇంట్లో ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చాయి?
మాకు పింఛను వస్తుందండి. అయ్యే 40 సంవత్సరాలు పడినాయి. బాగానే ఉందండి.
పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుందండి?
3000.
3000. వాలంటీర్లు వచ్చి ఇవ్వడం బాగుందా? అక్కడికి వెళ్ళి తీసుకోవడం బాగుందా?
వాళ్ళు వచ్చేస్తాం బాగుందండి.
ఆపేశారు కదా మధ్యన.
మొత్తం ఏం బాగు
లంచాలు తీసుకుంటున్నారు వాలంటీర్లు ఏమైనా?
లేదండి, లేదండి, అబద్ధం ఎందుకు? లేదు, వాళ్ళ మీద అబద్ధం చెప్పకూడదు.
మరి పింఛన్లు ఇచ్చినప్పుడు కూడా లంచాలు తీసుకుంటున్నారు అని అంటున్నారు.
లేదు లేదు లేదు, ఆ మాట తప్పు. లేదు బాబు, చేసుకోవట్లే.
ఇంకా మీ ఈసారి సీఎం ఎవరవుతారు అనుకుంటున్నారు?
మాకు జగనే రావాలండి.
ఆయనే రావాలా? చంద్రబాబు అయితే ఇంక 4000 పెన్షన్ అంటున్నారు, చాలా చెప్తున్నారు ఆయన.
అవునండి, అంటున్నారు కానీ మాకు జగనే రావాలి ఎంత అన్నారు అని.
చంద్రబాబు నాయుడు నమ్మరా?
మాకు జగనేనండి అభిమానం.
మీ పేరండి?
సరస్వతి, ఎస్ సరస్వతి.
పరిపాలన ఎలా ఉందండి 5 ఏళ్లలో?
పరిపాలన సూపర్గా ఉందండి. మళ్ళీ జగన్ అన్నే రావాలి. మాకు అతను వచ్చిన తర్వాత మంచినీళ్ళు వచ్చాయి, రోడ్లు పడ్డాయి, బాగానే ఉంది. అతనే రావాలి
జగన్ అన్న ఏం సరిగ్గా చేయట్లేదు అని అంటున్నారు చంద్రబాబు నాయుడు.
అంటారండి. తిన్నోళ్ళు తినేసి అడిగి తిడుతుంటారు, అది తేడా, మరేమి లేదు. తింటున్నారు, అడిగి తిడుతున్నారు, అది తేడా, మరేమి లేదు.
జగన్ గారు మహిళలకి ఏం చేశారంటారు?
అన్నీ చేశారండి, అన్నీ చేశారండి, అన్నీ వచ్చాయండి.
సంక్షేమ పథకాలు ఎలాంటివి వచ్చాయంటారు?
3 సార్లు మాకు 45 సంవత్సరాలు డబ్బులు వచ్చాయి, అంతే నాకు మాత్రం. మా అమ్మాయికి 2 సార్లు అమ్మ ఒడి వచ్చింది, చిన్న అమ్మాయికి, అంతే.
మీ
బాగుంది. మరి జగన్ వస్తేనే బాగుంటుంది పరిపాలన. చంద్రబాబు నాయుడు వస్తే సావడమే.
ఆయన 4000 పెన్షన్ ఇస్తా అంటున్నారు, గ్యాస్ సిలిండర్లు అంటున్నారు.
వద్దండి, 4000 పెంచినొద్దు, మా సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు వద్దు, ఏ వద్దు, ఇలాగ వెళ్తే చాలు మాకు. జగన్ వస్తే చాలు,
ఆయన మాట నమ్మరా మరి?
మేము నమ్మమండి.
ఈ నియోజకవర్గంలో అవినాష్ గారు ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నారు కదా, ఆయన
బాగానే చేశారండి. ఆయన వచ్చిన తర్వాత మాకు మంచినీళ్ళు వచ్చాయి. లేకపోతే గొప్ప ఇబ్బంది పడిపోయాం. రోడ్డుకి వెళ్ళాలి నీళ్ళకి, ఎవరింటికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు కాదు నీళ్ళు. బాగానే చేశారు, బాగానే ఉందండి.
ఇప్పుడంతా బాగా చేస్తారు. ఎమ్మెల్యేకి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మరి ఇక్కడ?
మా జగనే గెలాలండి. జగన్
ఇక్కడ అవినాష్ గారు గెలుస్తారా, గద్దె రామ్మోహన్?
అవినాశి గెలుస్తారు.
నీ పేరు చిన్న?
కీర్తన.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
BSRK Jamchet.
Government స్కూలా?
Government school.
ఏ క్లాస్ చదువుతున్నావు?
8th class.
ఎలా ఉంది స్కూల్ ఇప్పుడు? బాగుంది అంతా?
బాగుంది.
బుక్స్ ఎలా ఉన్నాయి?
బుక్స్ బాగున్నాయి.
ఇంగ్లీష్ మీడియం ఏమైనా ఉంది ఇప్పుడు?
ఇంగ్లీష్ మీడియమే. బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. బాగుంది మొత్తం.
మొత్తం ఇంగ్లీష్లోనే చెప్తున్నారండి.
English lessons.
Tabs ఇచ్చారన్నారు, నిజమేనా అది?
ఇచ్చారు, ట్యాబ్స్ ఇచ్చారు. ఐఎఫ్ఈ ప్యానెల్స్ పెట్టారు.
డిజిటల్ స్క్రీన్లు పెట్టి చెప్తున్నా ఉన్నారు, అది నిజమేనా?
అందుట్లోనే చెప్తున్నారు లెసన్స్ అన్నీ టీచర్స్.
యూనిఫామ్స్, బ్యాగ్స్ అన్నీ ఇస్తున్నారంట కదా స్కూళ్ళలో, నీకు వచ్చాయన్నీ?
అన్నీ ఇస్తున్నారు. అన్నీ వచ్చినాయి.
ఇంకా మధ్యాహ్న భోజనం ఎలా ఉంది? అప్పుల్లాగే వచ్చేస్తున్నారు, తినకుండా తింటున్నారు ఇప్పుడు.
బాగుంది. ఆహా, తింటున్నాం, బాగుంది.
ఏం పెడుతున్నారు?
మిడ్ డే మీల్స్ రోజుకు ఒక వెరైటీ పెడుతున్నారు. ఎగ్ రోజు ఇస్తున్నారు. రాగి జావ ఒక రోజు విడిచి ఇంకో రోజు చిక్కీ.
గేమ్స్ ఏమైనా ఆడిస్తారా స్కూళ్ళలో?
గేమ్స్ ఉంటున్నాయి. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అని ఆడిపించట్లేదు.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారు అందరూ, లేదా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతున్నారా?
ప్రైవేట్ స్కూల్ నుంచి వస్తున్నారు గవర్నమెంట్ స్కూల్కి.
టీచర్లు అందరూ బాగానే చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు.
అంటే మన ముఖ్యమంత్రి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
ఆయన ఎలా చేస్తున్నారంటారు మరి?
బాగా చేస్తున్నారు.
స్కూళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి.
బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు మొత్తం.
కొత్త స్కూళ్ళ?
అందుట్లోనే కాలేజ్లా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
బిల్డింగ్స్ ఏమైనా మారాయి ఎప్పటికి ఇప్పటికి? టాయిలెట్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఏం మార్పులు వచ్చాయంటారు స్కూళ్ళలో?
అన్నీ మారాయి. బెంచెస్ మార్చారు. క్లాస్ రూమ్స్ అంటే ఇంకా నీట్గా చేపించారు. ఎలక్ట్రిసిటీ బాగుంది మొత్తం. డోర్స్ మార్పిచ్చి పెయింట్స్ అలా వేయించారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ ఎవరు గెలిస్తే బాగుంటుంది మరి?
జగన్మోహన్ రెడ్డి మావయ్య, ఆయనే రావాలి.
ఆయనే రావాలా?